చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకు ఇచ్చారు అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్ లో మీకు ఇది దొరుకుతుంది పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్ లో టైప్ చేస్తే ప్లే స్టోర్ లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం టోటల్ బైబిల్ కామెంటరీ సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు యాప్ ఉచితమే కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్ తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి ప్రభువు నందు ప్రియమైన దేవుని బిడ్డలారా మీకు శుభము నేటి ప్రత్యేక గాడ్ మనం ఇంపర్ఫెక్ట్ వరల్డ్ బ్రోకెన్ వరల్డ్ నందు బ్రతుకుతుంది చెడిపోయిన లోకంలో బతుకుతున్నాం పాడైపోయిన లోకంలో బ్రతుకుతున్నాం దేవుని పిల్లలమే పరలోక పౌరులమే రక్షింపబడిన వారమే దైవాత్మను కలిగిన వారమే ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు చాలా ఒత్తిడి అవమానాలు సడన్ షాక్స్ ఊహించని పరిణామం మన జీవితంలో కలుగుతాం మనకు ఇష్టం లేనివి చాలా మనకు సంభవిస్తూ ఉంటాయి అవి సంభవిస్తున్నప్పుడు ఆటోమేటిక్ గా మనుషులం కదా మనం బాధపడిపోతుంటాం దుఃఖపడిపోతుంటాం అయ్యో దేవుడు ఏంటి నా పట్ల ఇలా చేసేస్తున్నాడు కానీ మీకు సత్యం చెబుతుంది దేవుడు సార్వభౌముడు కంట్రోల్ ఆఫ్ ఎవ్రీథింగ్ ఆయన చేతుల్లో సంస్థలుచీ నీ దేవుడు గొప్పవాడని మరువ నీ దేవుడు నిన్ను శాశ్వత ప్రేమతో ప్రేమిస్తున్నాడు అని మరొక మెట్టలు తప్పనిలినా పర్వతాలు తొలగిపోయిన ఆయన కృప నిన్ను విడవదు అని ఎప్పుడు మర్చిపోవాలి దేవుని ప్రేమ క్రీస్తు ప్రేమ నుండి ఏది నిన్ను దూరం చేయలేదని ఎప్పటికీ మర్చిపోవద్దు నువ్వు అనుకోవచ్చు ఒకవేళ వ్యతిరేకంగా నడుస్తున్నాయి మీకు విషయం చెబుతా కారు ముందుకెళ్ళు మనం కార్ని కదా కొనుక్కున్నాము మనం కారు ఎక్కి వెనక్కి వెళ్ళాలి అనుకోం కదా ముందుకెళ్ళాలి అందుకే డిజైన్ చేస్తున్నాం కార్ అయితే అదే కార్ లో రివర్స్ కూడా ఉంది సమ్ టైమ్స్ యూ నీడ్ టు గో బ్యాక్ నాట్ ఓన్లీ గోయింగ్ Into friend, but you have to go back, sometimes. That కొన్నిసార్లు దేవుడు వెనకకు నడిపిస్తున్నట్లుగా నీకు అనిపిస్తుంది అదేమిటి అన్ని కార్స్ ముందుకు పోతుంటే నా కార్ వెనక్కి అని అనిపిస్తుంది నీ లైఫ్ వచ్చిన అందరు ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి నాకు ఇంకా ఉద్యోగం రావటం లేదేంటి అందరికి పెళ్లిళ్ళు అయిపోతున్నాయి నా తోటి ఆడపిల్లలకు మరి నేను అందరికంటే బాగుంటాను అందరికంటే విద్యావంతురాలని అందరికంటే పెద్ద ఉద్యోగం చేస్తున్నాను నాకు ఇంకా భర్త దొరకటం లేదు అందరికంటే మంచిదాన్ని నేను అయినా నాకు ఇంకా దేవుడు మేలు చేయటం లేదండి ఆలోచన అయిపోతుంది అందరు పిల్లలు పైకి వచ్చేసారు నా పిల్లలు ఏంటి ఇంకా సెటిల్ అవ్వలేదు చర్చర్ సరే నా సంఘం ఏమిటి పేదవారితో నిండిపోయింది నాకేమిటి పెద్ద పెద్ద సంఘ నాయకుల్లాగా డబ్బులు ఏంటి అయ్యో వాళ్ళంతా బాగా వాడబడుతున్నారు నేనేమిటి లేదేమిటి చాలా సందర్భం

నన్ను కంపేర్ చేసుకున్నప్పుడు ఐఎమ్ సో హ్యాపీ ఐఎమ్ సో హ్యాపీ నేను దేవుడితో కృతజ్ఞతలు చెబుతాను నన్ను ఇలా ఉంచి నన్ను ఇప్పుడు వాళ్ళ సంవత్సరాలు లెస్ దాన్ టెన్ మెంబర్స్ చర్చ్ వన్ ఇయర్ అయ్యి చర్చి పెట్టిన వాళ్ళు వందల మంది విశ్వాసం పోగ చేసిన వారు ఉన్నారు అదే ఏమి రాదు ఫెయిల్ ఐ ప్రైస్ గాడ్ ఫర్ మై ఫెయిల్ నేను నవ్వుతూ చెప్తున్నాను చెప్తాను ఇప్పుడు ఒక పనికిరాని కాపరి నుండి తన గొర్రెలను కాపాడుకోవటం కూడా దేవుని బాధ్యత కదా అంతేగాని నేను వీరుని సూర్యుడిని వాళ్ళకంటే గొప్ప ప్రసంగం చేయలేనా ఎంతకంటే గొప్ప బ్యాండ్ పార్టీ నేను తేలేనా అని ఐ ఆ ప్రయత్నం చేసినా నేను సక్సెస్ అవ్వను అవనని నాకు తెలుసు ఎందుకంటే దేవుడు ఇవ్వకుండా ఎవరు సార్వభౌడ నీకు ఇచ్చిన మరొకరికి ఇవ్వాలి లేదు వేరొకరికి ఇచ్చింది నీకు ఇవ్వాలి మీకు కొన్ని వాక్యాలు చూపిస్తాను వాక్యంలో నుండి ఒకసారి యోనాను గురించి చెప్తాను యోన నిన్నవే పట్టణానికి వెళ్ళమని ప్రభు చెప్తే తరచేసి పట్టణానికి వెళ్ళిపోతాను ప్రభువు గొప్ప తుఫాను రప్పించాడు ఆ తుఫానులో తుఫాను లో చెప్పుకున్నాడు నేను దైవ సేవకుడిని నా అవిధేత వల్ల ఈ తుఫాను వచ్చింది నన్ను తోసేయండి సముద్రాల దేవుడు మత్స్యమునకు ఇచ్చాడు నియమించాడ ఒకటి పదిహేడు యోన ఆ మత్స్యము యోనాను బిగింది నిన్నవే వైపు మత్స్యము ఎదుగు వచ్చింది ఎందుకంటే చేప స్వార్థ ప్రకటించలేదు కానీ ఏదగలదు యోనా లేడు కానీ ప్రకటించగలడు ఆ కాంబినేషన్ దేవుడు ఏర్పాటు చేశాడు ఇదే చేప ప్రకటించే యోనా ఇద్దరు కూడా గట్టుకుంటు దేవుడు ఏర్పరిచాడు ఇట్ ఈస్ పాజిటివ్ ఇట్ ఈస్ పాజిటివ్ హ్యాపీ థింగ్ టు యో ఆ రెండవ అధ్యాయం చివరి వచ్చిన పదవచ్చు వచ్చే యహోవా ఇచ్చినప్పుడు నిన్నే ఒడ్డును కక్కింది ఆ యొక్క చచ్చిపోతాడు బయటకు వచ్చి మూడు దినాలు దాచాడు దేవుడు అతను ఒక లివింగ్ సబ్మెరై నేసి టూ కిలోమీటర్స్ ట్రావెల్ చేయడానికి ఒక లివింగ్ సబ్మన్ ఫాస్టెస్ట్ సబ్మేన్ అయినా కోసం దేవుడు ఏర్పాటు చేశాడు అదే ఆ ఈ రెండు యోనాకి పాజిటివ్ కదా అయితే రెండు నెగిటివ్స్ కూడా చేశాడు దేవుడు యోనాకు నీడ కల్పిస్తున్న సరచట్టుకి చెడిపోటకు ఒక పురుగు ఏర్పరిచాడు యోనా గ్రంథము మనం చూస్తున్నప్పుడు నాలుగవ అధ్యాయము ఏడవ చిరు అంటాడు దేవుడు ఒక పురుగును ఏర్పరిచాడు అది ఆ చెట్టును తొలిచిపోయింది చెట్టు వాడి రెండు దేవుడు వేడివిగా తూర్పుగానే రప్పించాడు యోటాకి ఎండ దెబ్బతాడు ఆ స్వర చెట్టు వాడిపోవటానికి పురుగును దేవుడే పంపాడు ఎండదెబ్బ తగలటానికి తగ్గటానికి దేవుడే పంపాడు ఈ రెండు నెగిటివ్ దేవుడు తిట్టుకుంటున్నాడు అన్యాయం అంటున్నాడు దేవుడిని దేవుడు అతని ప్రశ్నలతో అడుగుతున్నాడు లక్ష ఇరవై వేల మంది కొరకు నేను నువ్వు తప్పు చేశావు నాకు వ్యతిరేకంగా ఉన్నావు ప్రవర్తవి పారిపోతున్నావు చెప్పిన పదాన్ని కొట్టి అయినా చేపలు పంపించి నిన్ను కాపాడి ఆ స్థలం దగ్గరికి తీసుకొచ్చాను నేను ఆ మీద కోపాడతావా కృప పొందేవు కదా యోనా వాళ్ళకు నేను కృపనిచ్చి విడిచిపెడితే పచ్చావారికి నువ్వు వాళ్ళ మీద నా మీద ఇక్కడ నేను చెప్పాలనుకుంటుంది యో యోనాకి ఇష్టం లేని పనులు జరిగాయి కదా అని దేవుణ్ణి నిందించ సరి చేసుకోవాల్సిన వాడు యోనా తప్ప దేవుడు కా అర్థం చేసుకోవాల్సిన వాడు యోనా తప్ప దేవుడు కాదు యు మస్ట్ అండర్స్టాండ్ సవర్నిటీ ఆఫ్ పది మంది కంటే ఎక్కువ సంఘాన్ని ఇవ్వని దేవుణ్ణి నేనేమని అర్థం చేసుకోవాలి అన్యాయిస్తుండదా అక్రమస్తుండ లేదంటే పక్షపాతం కలిగిన వాడనా లేదే దేవుడు ఏమి పక్షపాతం కలిగిన వాడు కాదు నా మిషన్ నాకు ఇచ్చాడు నాకు ఇచ్చిన మిషన్ ఎవరికి అండ్ ఓన్లీ వన్ పర్సన్ ఇన్ ద యూనివర్స్ కంప్లీటెడ్ ద హోల్ బైబిల్ ఆన్ టెలివిజన్ అండ్ ట్రాన్స్మిటింగ్ ఇన్ ద టెలివిజన్ జనసిస్టర్ ఎవరు ఇచ్చాడు ఫోర్ టైమ్ త్రీ టైమ్స్ ఐ హావ్ కంప్లీటెడ్ అందువల్ల భూమి మీద ఇరవై ఒకటో శతాబ్దానికి నన్ను ఒక్కడనే ఉంచాడు దేవుడు టెలివిజన్ ద్వారా బైబిల్ నేను దాని గురించి సంతోషపడాలి కానీ పది మంది సంఘం నేను బాధపడితే నేను కొన్ని వందల పాటలు రాయలేకపోయి ఉండవచ్చు మరొక దైవజను లాగా లక్ష సంఘాన్ని నేను సంపాదించుకపోవచ్చు మరొక సహోదరులాగా అతిపెద్ద భవనాన్ని మందిరంగా నేను కట్టి ఉండకపోవచ్చు

నేను ఎవరిని డిప్రెస్ చేసి ఆమె సింపుల్ సింపుల్ నేను సాధారణమైన పాపిని కదా నేను సాధారణమైన పాపిని కదా నేను ఎవరిని దేవుడు పట్టించాను ఆయన ఏది చేసినా అది ఆయన ప్రశ్నించే అధికార మానవుడిగా నాకు యోనాని జ్ఞాపకం చేశాను తర్వాత మీకు యోగుని జ్ఞాపకం యోబు చాలా అభివృద్ధి చెందాడంటే కారణం దేవుడే మొదటి అధ్యాయంలో అదే యోగుడు గాడ్ ఇన్వైటెడ్ సాటన్ టు పెర్సిక్యూట్ ఫిజికల్లీ శారీరకంగా యోగును హింసించడానికి సాతానికి అధికారం ఇచ్చాడు బిడ్డలు చనిపోయినట్లుగా గాడ్ ఎలా ఉడదా అది జోబు ఒక మెచ్యూర్డ్ యహోవా నుండి మేలే పొందాలా కీడు పొందుద్దా కీడు పొందితే దేవుణ్ణి దూషిస్తామా దూషించమన్నాడు మెచ్చి ఒకటి చూడండి యోగు తన జీవితంలో దేవుడు అన్నాడు మరి చివరి అధ్యాయ నలభై రెండు ఏడుకెళ్ళేప్పుడు బూడిదులు ఇప్పుడు పశ్చాత్తపడుతున్నాడు దేవుడు చూచే అనుభవం సామరిన్ గాడ్ ఎవరు పిల్లలను ఇచ్చినా పిల్లలను తీసుకున్నా ఆస్తిని ఇచ్చినా ఆస్తిని తీసుకున్నా మరలా తిరిగి ఇచ్చినా మరలా తిరిగి వి మస్ట్ అవర్ గాడ్ అండ్ హిస్ గుడ్నెస్ ఫర్ ఆయన కృపను బట్టి మనం ఆయన వంచితన ఆయన ఆ బట్టి స్తుతించాలి తప్ప తర్వాత దామీది యొక్క లైఫ్ తీసుకోండి దామేదికి ఇష్టం లేని వ్యక్తి అతని సైన్యంలో ఉన్నాడు అతని పేరు యోవా యోబాబు సర్వ సైన్యాధ్యక్షుడు దామీది యొక్క అన్ని విజయాలు అతను భాగస్థుడు యోబాబు దామేదికి ఇష్టం లేని రెండు పనులు ఒకటి అభినేరుడు చంపాడు దామీద అతను ఏం చేయలేరు రెండు చంపించాడు చంపేశాడు ఏం చేయలేదు అదిగా చనిపోయేటప్పుడు

గాడ్స్ సావరనిటి అర్థం చేసుకుంటే మీ లైఫ్ ట్రాన్స్ఫార్మ్ అవుట్ ఈ వెనీథింగ్ హ్యాపెన్ టు యూ అగనెస్ట్ యూ వర్ విల్ ఎంగ్ విష్ అండ్ యువర్ టాలరెన్స్ అగెనెస్ట్ మీ సహనానికే పరీక్ష అవుతుంది కొన్ని సందర్భాలు కొన్ని పరిస్థితులు మౌనంగా అంగీకరించ మౌనంగా అంగీకరించమని ప్రభుపేటనే ఆలోచిస్తున్నాను ఎందుకంటే ట్రస్ట్ యువర్ గాడ్ నీ దేవుడు సార్వభౌముడు అని తెలుసుకొని నువ్వు దేవుని అంగీకరించమని నీ పరిస్థితులను అంగీకరించమని ప్రభు పేరట నేను మనం దేవుడు సార్వభౌ దేవుడు మోసాన్ని పిలిచాడు మోసాన్ని పిలిచి ఐగుప్త దేశానికి వెళ్ళి నా ప్రజలను విడిపించు ఇదిగో ఇంత అద్భుతాలు చేయని పంపించాడు మోసే అద్భుతాలు చేయటం ప్రారంభించిన తరువాత దేవుడే ఫరో హృదయాన్ని కఠినపరిచాడు దాని వలన ఫరో మరింతగా వన్ సైడ్ అండ్ సైడ్ ఫరో ఇంక్రీజింగ్ పర్సిక్యూషన్ ఒక ప్రక్క దేవుడు అద్భుతాలు చేస్తున్న కలది మరొక ప్రక్క దేవుని ప్రజలకు హింస పెరుగుతూ వచ్చింది దేవా ఏమిటి నువ్వు ఇన్వాల్వ్ అయిన తర్వాత నువ్వు పంపిన మోసం వచ్చిన తర్వాత మా శ్రమ పెరుగుతోంది నాయనా ఆయన మా కష్టాలు పెరుగుతున్నాయి ఏమిటి విమోచకుని పంపిస్తే కష్టాలు తగ్గాలి కదా నాయనా కష్టాలు పెరిగాయి అని దేవుడు తన ప్రజలు శ్రమ పడినా కూడా దేవుని శత్రువైన అయిన ఫరోను నాశనం చేయడానికి దేవుడు అతని హృదయాన్ని కఠినం చేశాడు ఆ కఠినత్వమే అతడు సముద్రపు మధ్య వరకు వచ్చి ఇశ్రాయేలు తరుమడానికి కారణం దేవుడు గాడ్ సెటిల్డ్ ద అకౌంట్ ఆఫ్ ఫారో అక్కడ దేవుడు ఫరో అకౌంట్ సెటిల్ చేశాడు నేను పరవ చేస్తున్నాను మీకు కీడు చేసే వాడి ఆర్గనైజేషన్‌లో మీ ఆఫీస్ లో మీ ఆర్గనైజేషన్ లో నీ చర్చ్ లో నీ ఫ్యామిలీలో నీతో కంటిన్యూ అవుతూనే ఉంటాడు వాడిని దేవుడు తీసేయుడు ఉంచుతాడు ముందులా ఉంచుతాడు ఆఫ్ గాడ్ దేవుని యొక్క సార్వభౌత్వం అంగీకరించి కొనసాగు వాడుతో బైబిల్ గ్రంథంలో యాకో అనుకున్నాడు సమస్తము తనకు ప్రతికూలంగా దొరుకుతున్నాయి యోసేపు లేడు ఇంచుమించు ఇరవై రెండు సంవత్సరాలు షిమియోలు లేడు బందీగా అండిపోయాడు ఇప్పుడు ఆఖరవాడు ఖనిష్ట బెన్నేమి తీసుకెళ్ళిపోతున్నారు తన దగ్గర నుంచి అయినా సరే వ్యతిరేకంగా ఉన్నా సరే అతనికి అతని పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నా కూడా అతనికి వ్యతిరేకం ఉన్నట్టుగా అతనికి అనిపించినా కూడా అవే అతనికి పాజిటివ్ టర్న్స్ అని అతను గ్రహించేట్టు చేశాడు దేవుడు యాకో ఒక దేవుడు ప్రతికూలతను చేయలేదండి అనుకూలతలు చేశాడు కానీ అతనికి ప్రతికూలంగా అనిపించాయి గాడ్స్ సామర్యుడు ఎప్పుడు కూడా మనం అర్థం చేసుకుంటే మనకు వ్యతిరేకంగా ఉన్నవన్నీ మనకు అనుకూలంగా ఉండటం నియమించబడ్డాయి రాజ్యం యేసుక్రీస్తు ప్రభు పరిచర్య మూడు నెల సంవత్సరాల్లో ఆయన పక్కన బల్లెములాగా ఇస్కర్ యోతి యుద్ధ కొనసాగుతూనే వచ్చాడు యేసు తనను అప్పగించేవాడు ఇస్కర్ యోతి యోధ అని తెలిసిన తర్వాత కూడా లాడ్ సఫర్ లో ఫస్ట్ బ్రెడ్ పీస్ ఆఫ్ బ్రెడ్ అప్పగించాడు సౌవర్ణ దేవుడు అనుమతించిన వ్యక్తిని నీ జీవితంలో తొలగించమీ ఫర్ ఆ శత్రువు నీకుండటం మంచిదని దేవుడు అనుకున్నప్పుడు నీ ప్రక్కనే ఉంచుతాడు నేను కాపాడటంలో ఆయన శక్తి ఏమిటో చక్కగా పశువులు మరణము పెట్టేడంత దూరం ఉండే నడిపించాడు కనుక గుర్తించండి మీ జీవితంలో దేవుడు సార్వభౌముడు ఆయన తన కృపా వాత్సల్యతను బాహుళ్యమును మీ పట్ల ఎన్నడూ మార్చుకోడు ఒక ప్రక్కన శ్రమకు అప్పగించి మరి యొక్క ప్రక్కన కృప చూపిస్తూనే

మీరు మనం చేసుకుంటారు మీ జీవితంలో ఏమి సంపాదించి అది ఎర్ర సముద్రం అవనివ్వండి భయపడవద్దు అది సింహాల గుహ అవనివ్వండి భయపడవద్దు అది అగ్ని గుండం అవనివ్వండి భయపడవద్దు అది నిండు చుట్టూ ముట్టి ముట్టడి వేసిన గొప్ప సైన్యం అవనివ్వండి భయపడవద్దు యువర్ గాడ్ ఈస్ విత్ యు అండ్ హీఈ్ సాన్ హీ విల్ టేక్ కేర్ మరొకసారి చెప్తున్నాను మా పరిచర్లలో పరిశుద్ధ గ్రంథ వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథ వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్ మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి my goodness. to you